శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాతయ మనః. ఓం శాంతి శాంతి శాంతిః. భూతపూర్వగత్యా సవిజ్ఞేయ అని వెనకాల చెప్పి జ్ఞాతే ద్వైతాభావ అన్నాం కదా. ఇక్కడ నుంచి కారికలు. అత్రైతే శ్లోకా భవంతి. నివృత్తే సర్వదుఃఖానాం ఈశానః ప్రభురవ్యయః అద్వైత సర్వభావానాం దేవస్తుర్యో విభుస్మృతః. అలాగే మూడు శ్లోకాలు కలిపి రాశారు ఆయన. ఆ మూడు ఒక్కొక్క శ్లోకానికే వ్యాఖ్యానం చేసుకుని రెండో శ్లోకం చదువుకుందాం. నివృత్తే సర్వదుఃఖానాం ఈశానః ప్రభు అవ్యయ, పదచ్ఛేదాలు అందరికీ మామూలుగా తెలుస్తూనే ఉంది కదా. దానిలో సర్వదుఃఖానాం అనే మాటకి అర్థం సర్వదుఃఖములు అంటే ఏమిటి అని అంటే ప్రాజ్ఞ తైజస విశ్వ లక్షణానాం సర్వదుఃఖానాం అని రాశారు భాష్యకారులు. ఇవి దుఃఖాలు ఎలా అవుతాయి? ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వడు అనేటువంటి వాళ్ళు దుఃఖములు ఎలా అవుతాయి అనే ప్రశ్న చేస్తే దుఃఖ జనకములు కనుక దుఃఖాలన్నీ ఈ మూడు స్థానాల్లోనే దుఃఖాలన్నీ వస్తూ ఉంటాయి కనుక ఆధ్యాత్మిక ఆధిదైవికమైనటువంటి దుఃఖాలన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కారణమైనవి ఈ అవస్థాత్రయంలోనూ ఉండేటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వడు అనే పేర్లు కలిగిన సర్వ దుఃఖములకు నివృత్తేహే ఈశాన్య అవన్నీ పోతాయి కనుక ఈశాన తురీయ ఆత్మ. ఈశాన అనే పదానికి అర్థం ఏమిటి? ప్రభువు. మూలంలోనే మంత్రంలోనే ఉంది ఈశాన అంటే ప్రభువు అంటే ప్రభువు అంటే సమర్థుడు అని. దుఃఖ సర్వ దుఃఖానాం ప్రభువు అంటే దాని అర్థం రాస్తున్నారు భాష్యకారులు, దుఃఖ నివృత్తిం ప్రతి ప్రభుర్భవతి ఇత్యర్థ అన్నారు. అంటే ఆ దుఃఖములన్నీ పోగొట్టడానికి సమర్థుడవుతాడు ఈ తురీయమైనటువంటి ఆత్మస్వరూపము. ఆయనే ఈశానుడు. ఈశానుడు అనే పదానికి అర్థమే ప్రభువు అని అర్థం. ప్రభువు అంటే సమర్థ అని అర్థం. ఎందువల్ల ఈ సమర్థుడు దేనికి సమర్థుడు అని అంటే సర్వ దుఃఖానాం నివృత్తే, అంటే దుఃఖ నివృత్తి కొరకు ఈయన సమర్థుడు, అంటే దుఃఖములను తొలగించడానికి ఈయన సమర్థుడు. ఎందువల్ల ఈయన ఈయన ఎలా సమర్థుడు, అన్ని దుఃఖాలు ఈయన ఎలా పోగొడతాడు అనే ప్రశ్న వస్తే తద్విజ్ఞాన నిమిత్తత్వా దుఃఖ నివృత్తే, ఆ తురీయమైన ఆత్మ యొక్క విజ్ఞానం వస్తే దుఃఖాలన్నీ పోతాయి. జ్ఞాతే ద్వైతం నాస్తి అని కదా ఉంది. ఆ పరమాత్మ తెలిస్తే అవిద్య పోతుంది, అవిద్యాధ్యారోపిత సంసారం పోతుంది, దుఃఖాలన్నీ పోతాయి. కనుక అన్ని దుఃఖాలకి కారణమైనది అవస్థాత్రయ రూపంలో ఉండేటువంటి వీళ్ళు విశ్వ తైజస ప్రాజ్ఞులు వీరందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యొక్క నివృత్తికి కారణమైన వాడు ఆ తురీయుడు అని అర్థం. తద్విజ్ఞాన నిమిత్తత్వాత్ అనే మాట రాశారు. తద్విజ్ఞాన నిమిత్తత్వం అంటే ఏమర్థం? దుఃఖ నివృత్తిం ప్రతి సామర్థ్యం ఎలాగుంది అని అంటే తురీయమునకు దుఃఖ నివృత్తికి సామర్థ్యం ఉంది. అప్పుడు వాడికి కూడా దుఃఖం రావచ్చు కదా అని అంటే అలా ఏం లేదు. అది వచ్చిన తర్వాత ఆ విజ్ఞానమే సర్వ దుఃఖాలకి నివారకం అయిపోతుంది. తురీయ ఆత్మ విజ్ఞానం కలిగితే అన్ని దుఃఖాలు పోతాయి. ఆ తర్వాత ప్రభు మాట ఏంటి? ప్రభు అవ్యయ అను. అవ్యయ అనే మాటకు అర్థం ఏమిటి అంటే అవ్యయ నవ్యేతి ఇది అవ్యయ. నవ్యేతి ఇత్యవ్యయ అంటే పరిణామము నాశము పొందనది అని అర్థం. వ్యయము అంటే మార్పు లేదా తొల నాశ నాశము అపక్షయము ఇలాంటివన్నీ. ఏ నవ్యేతి అంటే మార్పు చెందదు, నశించదు అని అర్థం చెప్పారు. అంటే మరి నశించదా ఇది అని అంటే సంసృష్ట రూపేణ వ్యయం ఉంది. సంసర్గ రూపంతో దాంతో ఇంకొక ఇతరమైన ధర్మాలతో కూడి నశిస్తే నశించవచ్చు. జాగ్రత్త కాలంలో ఉండేటువంటి వాడు స్వప్నంలో లేడు, స్వప్నంలో ఉన్నవాడు సుషుప్తిలో లేడు. కానీ స్వరూపంతో మాత్రం నాశనం లేదు. స్వరూపం ఎప్పుడూ అనువర్తమానంగా సర్వత్రా ఉంటూనే ఉంది. అంచేత అవ్యయ అనేదానికి అర్థం స్వస్వరూపేణ అవ్యయ స్వరూపాత్ అనే మాట రాస్తున్నారు. అవ్యయ నవ్యేతి అంటే స్వరూపాత్ న వ్యభిచరతి ఇది యావత్. స్వరూపముతో వ్యభిచారం లేదు. వ్యభిచారం అంటే ఒకదాన్ని విడిచిపెట్టి ఒకటి ఉండడం. వ్యభిచార శబ్దానికి త్యాగం అర్థం చెప్పుకుంటూ ఉంటాం. జాగ్రత్త దశలోనూ ఈయన స్వరూపతః ఉన్నాడు, స్వప్న దశలోనూ కూడా ఈయన స్వరూపతః ఉన్నాడు, అలాగే సుషుప్త కాలంలో కూడా ఈయన స్వరూపతః ఉన్నాడు. అవస్థలు అన్నీ పోయినా, అవస్థలన్నీ మారుతూ ఉన్నా ఈయన మాత్రం ఏకాకారంగా నిత్యంగా అలాగే ఉన్నాడు. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాస్వపి వ్యావృత్తాసు అనువర్తమానం అహమిత్యంతస్ఫురంతం సదా అని దక్షిణామూర్తి స్తోత్రంలో ఆచార్యుల వారు చెప్పినట్టుగా ఈయన వ్యభిచారం లేకుండా ఒకే రకమైనటువంటి భావంతో స్వరూపంతో అలాగే ఉంటున్నాడు. ఆ విశేషణ విశేషంగా స్వరూపం కాకుండా సంసృష్టమైనటువంటి భావంతో అయితే మార్పులు ఉంటే ఉండొచ్చు, వాస్తవానికి మార్పు లేదు. ఇప్పుడు బంగారాన్ని కరిగించాం అంటే ఆ మొదట ఉన్న ఆకారం పోతుంది తప్ప బంగారం ఎక్కడికి పోతుంది? బంగారం అక్కడే ఉంటుంది. ఆ మొదటి ఆకారం పోయింది, ఇంకో రకమైన ఆకారం వచ్చింది, దాన్ని మళ్ళీ మార్పు చేస్తే ఆ ఆకారం పోయి మరో ఆకారం వచ్చింది, కానీ బంగారం అలాగే ఉంటుంది.
వాచారంభణం వికారో నామధేయం మృత్తికేత్యవ సత్యం అన్నట్టుగా మూల వస్తువు అయినటువంటి వస్తువుకి మార్పు ఉండదు. మధ్యలో ఆ అవస్థ, అవయవ సన్నివేశాలు, ఆకారాలు, పేర్లు అవన్నీ మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి నామరూపాత్మకంగా. కానీ స్వరూపత ఈ ఆత్మ వస్తువు మాత్రం అలాగే ఉంటుంది, మార్పు ఏమీ లేదు అనే దానికి అవ్యయ అనే దానికి వ్యాఖ్యానం చేశారు. ఏతత్ కుతః అన్నాడు. ఎందుకల్లా ఈయన అవ్యయము అనే మాట ఎందుకు అంటున్నారు అని అంటే, ఆయన ఏతత్ కుతః అంటే ద్వితీయమే లేదు కనుక. వ్యయము అంటే నాశం, నాశానికి కారణమైన రెండో వస్తువు ఉండాలి కదా. దానివల్ల నష్టపోయాడు, దానివల్ల కాస్త చిక్కాడు, బలిసాడు ఏదో అనాలి. ఈయన బలవడానికి కానీ చిక్కడానికి కానీ రెండో వస్తువే లేదు. యత అద్వైత అత అవ్యయ. మార్పు ఎందుకు లేదు అంటే రెండో వస్తువు లేదు కనుక మార్పు లేదు. రెండో వస్తువు ఉంటే దానివల్ల వృద్ధి కానీ హ్రాసం కానీ ఏదైనా రావచ్చు. కానీ ఈయనకి రెండో వస్తువే లేదు కనుక ఈయనకి వ్యయంతో సంబంధం లేదు. అవ్యయ కారణం కస్మాత్ అనేదానికి అర్థం యస్మాద్ అద్వైత. అన్నిటికీ ఈయన అద్వైతుడు, రెండవ వస్తువు లేనివాడు కాబట్టి ఈయన అవ్యయుడు, ఈయనే ప్రభువు, సర్వ దుఃఖ నివృత్తికి ఈయనే సమర్థుడు. సర్వ దుఃఖాలు ఎందుకు పోతాయి? ఈయన్ని తెలుసుకుంటే అన్ని దుఃఖాలు పోతాయి అనేటువంటి అభిప్రాయం చెప్పారు. సర్వభావానాం రజ్జుసర్పవత్ వృషాత్వాత్, ప్రతి పదార్థములన్నీ కూడా తాడులో కనపడే పాములాగా, భాషించేటువంటి పాములాగా, మృష అబద్ధములు, మిథ్య. స ఏష దేవ ద్యోతనాత్ తురీయ చతుర్థ విభు వ్యాపీ స్మృత. అద్వైత సర్వభావానాం దేవ, సర్వభావములకు ఈయనే ప్రభువు, సమర్థుడు, ప్రకాశింపజేసేవాడు. తుర్య అంటే చతుర్థుడు, విభు అనేదానికి వ్యాపకుడు అని అర్థము అని ప్రతి పదార్థాలు రాశారు భాష్యకారులు. మంత్రంలో ఉన్న ప్రతి పదానికి అర్థం రాశారు, చూసుకోండి. సర్వ దుఃఖానాం నివృత్తే ఈశానః అంటే అన్ని దుఃఖములను పోగొట్టటమునకు కారణము ప్రభువు, సమర్థుడు. ఈశాన శబ్దానికి అర్థమే ప్రభువు. తర్వాత ఆయన అవ్యయుడు. ఆయన ఎందుకు ముందు ఏం మాట రాశాడు, ఆయన ప్రభువు ఎలా అవుతాడు అని అంటే తద్విజ్ఞాన నిమిత్తత్వాత్ దుఃఖ నివృత్తే, ఆ పరమాత్మ విజ్ఞానము చేతనే దుఃఖములన్నీ తొలగిపోతాయి కనుక ఈ పరమాత్మే దుఃఖ నివృత్తికి కారణము అని రాసి. అవ్యయ అనే దానికి అర్థం మార్పు లేనివాడు. ఎలాగా అంటే ఇంకో వస్తువు ఇంకో ధర్మంతో కూడి మార్పు లేదని అంటం లేదు మేము, స్వరూపత మార్పు లేదు, స్వరూపముతో వ్యభిచారం లేదు అన్నాము. ఎందువల్ల అంటే ఆయన అద్వైతుడు కనుక.
రెండో వస్తువు లేదు కనుక. ఎందుకు లేదు అని అంటే ఇతరమైన వస్తువులన్నీ రజ్జు సర్పంలాగా మిథ్యాభూతములే, ఈయన ఒక్కడే వాస్తవం. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, సత్యమైన వస్తువు ఆత్మ ఒకటి తప్ప మరి ఇంకేమీ లేదు కనుక అన్ని వస్తువులు కల్పితములు, మృష అబద్ధములు. ఈయన ద్యోతనాథ్ దేవ, ఈయన ఎప్పుడు నిత్యం స్వప్రకాశంగా చైతన్య స్వరూపంలో ప్రకాశిస్తూనే ఉంటాడు కనుక ఆయన్ని దేవ అనే పేరుతో పిలిచాం. తురీయ అనేది మాయాసంఖ్యాతురీయం. ఈ నాలుగో వాడు ఎలా అయ్యాడు? ఈయనకి రెండో వస్తువే లేదు అన్నప్పుడు ఈయన నాలుగు అని ఎలా అంటారు అంకిని? ఈయన తప్ప మరో వస్తువే లేదు అన్నప్పుడు ఈయన నాలుగో వాడు అని చెప్పడం ఎలా కుదురుతుంది అనే ప్రశ్న వస్తే, మాయాసంఖ్యను బట్టి జాగ్రత్త అవస్థలో విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు ముగ్గురు అయిపోతే ఈయన నాలుగో వాడు అవుతాడు. అంచేత ఇది మాయాసంఖ్యాతురీయం బ్రహ్మ, అది చతుర్థ అనే దానికి అర్థం. విభుహు అంటే విభుహు అనే దానికి అర్థం ఇందాక ప్రభుహు అని చెప్పారు, ఇప్పుడు విభుహు అన్నారు. రెండు ప్రభువు విభువు రెండు మాటలు కూడా సమర్థుడు అనే అర్థంలోనే వాడచ్చు, కానీ పునరుక్తి లేకుండా అక్కడ ప్రభువు అనే దానికి సమర్థుడు అని అర్థం రాశారు, ఇక్కడ విభుహు అనే దానికి సర్వవ్యాపకుడు అని అర్థం రాశారు. విభుహు వ్యాపి, అంతటా నిండి ఉన్నవాడు, ఆయన లేని చోటు లేదు, అటువంటి పరమాత్మ అని ఈ మంత్రానికి అర్థం రాశారు. విభుర్ వ్యాపి సమర్థ స్మృత అని. దీనివల్ల ఏం తేలిందనమాట? అవస్థాత్రయ అతీతమైనటువంటి తురీయమునకే ఈ బ్రహ్మ లక్షణాలన్నీ పడతాయి, అదే విద్వద్ అనుభవ సిద్ధము అనేటువంటి మాట అభిప్రాయం కోసం స్మృత అనే మాట రాశారు. విభుహు వరకు ఆపేయచ్చు. స్మృత అంటే ఇలాంటి వాడుగా ఆయన్ని స్మరిస్తున్నారు పెద్దలందరూ, విద్వాంసులందరూ, జ్ఞానులందరూ ఆయన్ని ఈ రకంగా స్మరిస్తున్నారు, వాళ్ళ చేత స్మరింపబడ్డాడు. ఈ స్మృత అనే మాటకి అర్థం అది ఆనందగిరి వ్యాఖ్యానం చూడండి. అత అవస్థాత్రయాతీతస్య తురీయస్య ఉక్త లక్షణత్వం విద్వద్ అనుభవ సిద్ధం ఇది సూచయతి స్మృత ఇతి. ఆ స్మృత అనే మాటకు కూడా ఇదే విద్వాంసుల యొక్క అనుభవము. ఈయన్నే ఆ బ్రహ్మ లక్షణాక్రాంతుడుగా, ఉక్త లక్షణ లక్షితుడుగా ఇటువంటి తురీయమనే విద్వాంసులందరూ పరిగణిస్తున్నారు అనే అభిప్రాయంతో విద్వాంసుల అనుభవం కూడా ఇలాగే ఉంది అని తురీయం యొక్క వర్ణనం చేశారు దీనిలో. మరి ఇది అయిపోయిన తర్వాత తన వెనకాల ఏమిటి తురీయం చెప్పాలి అంటే అంతకుముందు విశ్వాదులలో ఉండేటువంటి ధర్మాలు చెప్పి దానికంటే ఇది వేరు అని చెప్పాలి. దానికి అవతారిక రాశారు చూడండి. విశ్వాదిషు అవాంతర విశేష నిరూపణ ద్వారేణ తురీయమేవ నిర్ధారయతి కార్యతి అంటే రెండో మాట. రెండో తర్వాత కార్యకి ఎందుకు వచ్చింది? ఇప్పుడే చెప్పేశాం కదా మనం. అద్వైతము, రెండో వస్తువు లేనివాడు, చతుర్థుడు, మాయాసంఖ్యాతురీయమైన బ్రహ్మ వస్తువు, సర్వదుఃఖల నివృత్తికి కారణమైన వాడు, సర్వములకు అన్నిటికీ ప్రభువు, సమర్థుడు, వ్యయం లేనటువంటి వాడు, అద్వైతుడు చెప్పేశాం. ఇంక తర్వాత గ్రంథం ఎందుకు?
అని అంటే, ఇంతకు ముందు మీరు విశ్వడు తైజసుడు మొదలైనటువంటి వాళ్ళు ఏదో అన్నారు కదా, వాళ్ళ యొక్క స్వరూపం చెప్పి వాళ్ళ ద్వారా అలా వాటికంటే విలక్షణమైనటువంటి ఈ తురీయాత్మ స్వరూపం ఇలా ఉంది అని నిర్ధారణ చేయడం కోసం ఈయన గొప్పవాడు అని చెప్పాలి. చెప్పాలి చెప్పాలంటే దీనికంటే పై వాళ్ళు తర్వాత వాళ్ళందరిలోనూ చిన్న చిన్న తేడాలు ఏమైనా ఉంటే వాళ్ళు ఇగో ఇలాంటి వాళ్ళు, ఈయనైతే వాళ్ళకంటే ఈ సమర్థుడు, ఈయన ఇలాంటి వాడు అని చెప్పడానికి ఆ విశ్వ తైజసుల యొక్క స్వరూపం కూడా ముందు చూపించి తద్వారా తురీయమైన ఆత్మస్వరూపాన్ని నిర్ధారణ చేయడానికి తర్వాత గ్రంథం ఆరంభిస్తున్నారు. తురీయమేవ నిర్ధారయతి. ఆ శ్లోకం ఏమిటి? కార్యకారణ బద్ధౌ తౌ ఇష్యేతే విశ్వతైజసౌ ప్రాజ్ఞ కారణబద్ధస్తు ద్వౌ తౌ తుర్యే నసిద్ధ్యతః. ఇది శ్లోకం.